హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ వ్లాగ్ అని చెప్పుకోవడానికి కూడా లేదు, ఎందుకంటే సోమవారం రోజు వ్లాగ్ అయితే చూస్తున్నారు కదా. ఇంకా ఇది వచ్చేసి మంగళవారం రోజు వ్లాగ్ అనేది ఎందుకో తెలీదు, యూట్యూబ్ వాడు వచ్చేసి యూట్యూబ్ వాళ్ళు ఇంకా దాన్ని దీంట్లో పెట్టినారనమాట, చెక్కింగ్లో అయితే పెట్టినారు. దాన్ని అప్లోడ్ చేసి కూడా దగ్గర దగ్గర టూ డేస్ అయితే అవుతుంది. మళ్ళీ దాన్ని వాళ్ళు ఎప్పుడు అప్లోడ్ చేస్తారో మనకైతే తెలియదు. దాంట్లో మళ్ళీ ఏముందో ఏమో నాకు అర్థం కాలేదనమాట. సాంగ్ లేదు, కనీసం ఏది కూడా మనకు ఇదిగా లేదనమాట. మళ్ళీ ఎందుకు చెకింగ్లో పెడుతున్నారో మనకైతే తెలియదు. మంగళవారం రోజు వ్లాగ్ అయితే నేను అప్లోడ్ అయితే చేస్తున్నాను, కానీ ఆ వ్లాగ్ అనేది రాలేదనమాట. సరే అంటే నాకు చూపిస్తుంది కానీ అది అప్లోడింగ్ అంటే చెకింగ్లో యూట్యూబ్ చెకింగ్ అని పెట్టి ఉందన్నమాట. ఇంకా ఇది వచ్చేసి బుధవారం రోజు వ్లాగ్ అనమాట. అదగన వచ్చిందంటే గన చాలా బాగుండేది, వీడియో అనేది కంటిన్యూషన్గా ఉండేది. ఇది వచ్చేసి బుధవారం రోజు అనమాట. ఇంకా నాన్న వాళ్ళు యాటను కొడతారని చెప్పాను కదా, ఇది అర్లీ మార్నింగ్ అనమాట, ఒక 6 నుంచి అనమాట. యాటలు అయితే కొట్టి ఇంక ఇక్కడైతే అన్నీ ఇంకా ఇంతమంది ఎందుకున్నారంటే ఇంకా నాన్న కొడతారనేసి ఇంకా ఒక ఇద్దరు అయితే ఇంకా ఎగస్ట్రా మేకలను తెచ్చుకొని ఇక్కడే క్లీన్ చేసుకొని వెళ్ళినారనమాట వాళ్ళు, అంటే అమ్ముకొని వెళ్ళినారు. అందుకు అక్కడ వచ్చేసి అంతమంది జనాలు అయితే ఉన్నారు. ఇంకా అర్లీ మార్నింగ్ అయితే టీ పెట్టిస్తే కాఫీ అయితే టీ అయితే తాగుతున్నారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మా బాబాయ్ కూతురు సోను వచ్చేసి ఇంట్లో దీపారాధన అయితే చేసేసింది. నేను మార్నింగ్ లేసి స్నానం చేసుకుందాం అంత టైం లేదనమాట. ఇంట్లో చేయను పెట్టనే కడగను చేసి సరిపోతుంది అనమాట నాకు. ఇంక ఇక్కడ వచ్చేసి కపుల్స్ అనమాట. ఇంకా వీళ్ళిద్దరు ఇక్కడ కూర్చొని తింటున్నారు. అది వచ్చేసి మటన్ కర్రీ అండ్ ఇడ్లీ అనమాట. ఇంకా పిన్ని అందరూ కూడా వడ్డిస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ అందరూ తినే వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంకా అంటే చాలా వరకు వడ్డిస్తూ ఉన్నారు అనమాట. పిల్లలంతా కూర్చునేసినారు. ఇంకా ఇది వచ్చేసి నా ప్లేట్ అనమాట. ఇడ్లీ మటన్ కర్రీ సూపర్గా కుదిరింది అనమాట. మనమే చేసినాం కాబట్టి బాగా కుదిరింది. ఇంకా మటన్ అనేది కూడా బాగా చాలా మెత్తగా ఉడికింది. ఇడ్లీ కాంబినేషన్కి అయితే సూపర్గా ఉండింది అనమాట ఆ రోజు వచ్చేసి. ఇంకా అందరూ తినేసినాక చూసారా, నేను, లోహిత, చందన, ఇంకా పిన్ని బాబాయ్ అప్పుడే తినేస్తున్నారు అనుకుంటా. ఇంక ఇక్కడ వచ్చేసి కాటమరాయుడు దగ్గర అంటే ఆవులను అయితే పిలుచుకొని వెళ్తారన్నమాట. అప్పుడు ఇంటింటికి ఇలా గంపెత్తుకొని బియ్యము, బ్యాళ్ళు, నెయ్యి, ఆ తర్వాత పసుపు, కుంకుమ, పువ్వులు, కడ్డీలు, అంటే పూజకి కావాల్సిన సామాన్లు, అంటే బెల్లం పువ్వుకు కావాల్సిన సామాన్లు అన్నీ కూడా ఇలా ఈ గంప ఎత్తుకొని ఇంటింటికి తిరుగుతారనమాట. ఈ గంప అనేది నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అనమాట. వీళ్ళ వంశపారంగా వస్తుందన్నమాట ఈ గంప అనేది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అలా ఇంటికి వచ్చి గంప అంటే మన ఇంటి నుంచి కూడా పూజ సామానం వెళ్ళిందంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే ఆవులు లేవు, కానీ మా నాన్నమ్మ వాళ్ళు ఉన్నప్పుడైతే ఆవులు ఉండేవన్నమాట. ఇంకా అప్పుడు ఇంకా హ్యాపీగా ఉండేవన్నమాట. ఎందుకంటే ఇంకా ఆవులు ఉన్నాయి కాబట్టి ఇంకా మన ఇంట్లో కూడా ఆవులు ఉన్నాయి. ఆవులకి ఆ రోజు స్నానం చేయించి, అంటే బాడీ మొత్తం నీట్గా చెరువుల దగ్గరికి ఎత్తుకొని వెళ్ళి స్నానం అయితే చేయించి, వాళ్ళకి నీట్గా కొమ్ములకంతా పెయింటింగ్ కొట్టి, ఆ తర్వాత చెమికి వస్తుందన్నమాట. చెమికి ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. ఆ చెమికి అంతా వేసి, ఆ తర్వాత ఊపురు బుడ్డలన్నీ అంటే బెలూన్స్ అన్నీ కట్టి, కాళ్ళకి పట్టి వేసే వాళ్ళు వేస్తారనమాట. చాలామంది మీద బట్ట కప్పే వాళ్ళు కప్పుతారు. చాలా బాగుండింది అనమాట ఆ డేస్ అనేది. ఇప్పుడు అనిపిస్తుంది ఏమంటే ఎదురుగా మా పెద్దయ్య వాళ్ళకు ఉంది కానీ మాకైతే లేవన్నమాట ఆవులు. ఇంకా వాళ్ళ దాంట్లో చూసి హ్యాపీ అయిపోవాలంతే. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ వచ్చేసి పూజ సామాన్లు అయితే ఇస్తూ ఉంది. ఇంకా నేను వచ్చేసి సారీ అర్షి పాప వచ్చేసి వీడియో తీస్తుంది అనమాట. నేను అక్కడ వచ్చేసి ఏమో చేస్తూ ఉన్నాను అనమాట, ఏందో పనేమో చేసుకుంటూ ఉన్నాను. అర్షి పాపనైతే వీడియో తీయమన్నాను. మీకు మంగళవారం వీడియో అయితే వచ్చిందంటే బాగుండేదండి నిజంగా. దాంట్లో అయితే కన్నా మేమైతే బోయకొండకైతే వెళ్ళాము. అండ్ ఖుషి అంటే మా బాబాయ్ పెద్ద కూతురు కూడా బర్త్డే క్లిప్స్ కూడా పెట్టున్నాను. మళ్ళీ ఎందుకు వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు వచ్చేసి పెండింగ్లో అంటే చెకింగ్లో అయితే పెట్టున్నారనమాట. ఆ వీడియో ఫస్ట్ టైం అనమాట ఇట్లా చెకింగ్లో పెట్టడం అనేది. దాంట్లో ఏది కూడా నేను ఇదిగా తీయలేదనమాట. ఎందుకనేది అట్లా పెట్టినా అప్పటికి సాంగ్ కూడా పెట్టున్నానేమో అనుకొని అప్పటికి మళ్ళీ 2 సార్లు అనేది అప్లోడ్ చేస్తున్నాను. 2 సార్లు అప్లోడ్ చేసినా కూడా అసలు కుదరలేదనమాట. ఇంకా చూద్దాం మళ్ళీ, ఇంకా మళ్ళీ వేరే వాళ్ళు తెలిసిన అంటే వేరే వాళ్ళు అంటే మా తమ్మునికైతే అడుగున్నాను అనమాట. స్క్రీన్ షాట్ చేసి పెట్టున్నాను, దాన్ని చెకింగ్లో పెట్టినారక వస్తుంది అనేసి అన్నాడు అనమాట. మళ్ళీ చూడాలి ఎప్పుడు అప్లోడ్ అవుతా ఉంది అది. ఇంకా ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, ఇంకా బెల్లం బువ్వ కానీ అన్నీ అంటే గంప అయితే ఇంటి నుంచి అయితే వెళ్ళిపోయింది. ఇంకా చిల్లర కాసులన్నీ ఇచ్చింది అనమాట అమ్మ. 101 రూపాయి ఏమో చిల్లర ఇచ్చింది. ఇంకా కర్పూరం అవన్నీ ఎత్తుకొని వెళ్ళింది. ఇది వచ్చేసి ఫిష్ కబాబు లాస్ట్ వీడియోలో మీకు చూపించున్నాను అనమాట. అదే మంగళవారం రోజు వీడియోలో నేను ఎట్లా క్లీన్ చేసుకొని అప్లోడ్ కలిపాను అనేది, అది కూడా ఈ వీడియో ఈ క్లిప్ కూడా దాంట్లోనే ఉందన్నమాట, అప్లోడ్ అవ్వలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి ఫిష్ కబాబ్ అయితే వేస్తున్నాను, చాలా బాగా వచ్చిందనమాట. ఆ రోజే ఒక 2, 4, 5, 4 కిలోస్ ఏమో కబాబ్ అయితే తినేసినారనమాట. అన్నం కన్నా ముందు వేసి చేసినాము, అంటే అన్నంతో పాటు కష్టం అవుతుందనేసి. ఇంక ఇక్కడ వచ్చేసి కొత్త కపుల్స్ అనమాట. ఇంకా నేను చెప్పే ఉన్నాను కదా మా మేనమామ కొడుకు అనేసి, వీళ్ళు కొత్త పెళ్లి జంట అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు బట్టలు పెడుతున్నారు అనేసి మీరు లాస్ట్ వీడియోలో కూడా చూపించాను శారీస్ అవన్నీ. ఇంకా ఈ శారీ అయితే అమ్మాయికి ఇచ్చి ఇంకా పసుపు కుంకుమ అయితే ఇచ్చిందనమాట అమ్మ. వీళ్ళనైతే ఆశీర్వదించింది. ఇంక వీళ్ళైతే శారీ అయితే తీసుకొనేసి ఇంకా వీళ్ళు కూడా వాళ్ళు కొంచెం లేట్గా అయితే అంటే 6 to 7కి అయితే బయలుదేరన్నమాట బెంగళూరుకి. అంటే చింతామణికి వెళ్ళి, చింతామణిలో మా పిన్నమ్మ ఉంది, మా పిన్నమ్మ దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత బెంగళూరుకి అయితే వెళ్తారు వాళ్ళు. ఇంకా ఇక్కడ అంతా ఆడపిల్లలే ఉన్నారనేసి వీళ్ళందరికీ కూడా పసుపు కుంకుమ అయితే పెడుతున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నైటీలు వేసుకుంది. ఈ పక్క వచ్చేసి మా పిన్ని పాపం ఫుడ్ అయితే తింటూ ఉండిందనమాట. ఇంకా పాపం లోహిత్ చందన చూస్తున్నారా వంగిపోతుంది నైటీలో ఉన్నాను అని. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ కూడా పసుపు కుంకుమ వాళ్ళు కూడా ముత్తైదులే అన్నట్టుగా వాళ్ళు కూడా పువ్వు పసుపు కుంకుమ అయితే పెట్టిందనమాట. నాకు ఈ వీడియో తీస్తుంటే కూడా నాకు మంగళవారం రోజు ఆ వీడియో అప్లోడ్ అయ్యి ఉంటే బాగుండేది అనేది అదే ఇది అనమాట. దగ్గర దగ్గర 2-3 డేస్ నుంచి ట్రై చేస్తూనే ఉన్నాను, మళ్ళీ ఎందుకు చెకింగ్లో పెట్టారో తెలీదు. మీకన్నా ఏమైనా తెలుసుంటే ప్లీజ్ తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో నాకు మెన్షన్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా మేనమామ భార్య అనమాట.
ఇంకా మా మేనత్త అంటే అమ్మ నాన్న వాళ్ళ సైడ్ నుంచి వచ్చేవాళ్ళు, అంటే వాళ్ళ అక్క వాళ్ళ చెల్లెలు వాళ్ళు మేనత్తలు అవుతారు. ఇంకా ఈమె వచ్చేసి మా అమ్మ వాళ్ళ సైడ్ నుంచి కాబట్టి మేనమామ భార్య అవుతుందన్నమాట. ఇంకా మా అత్తకు కూడా పసుపు కుంకుమ ఇచ్చి జాకెట్ పీస్ అయితే ఇచ్చిందనమాట అమ్మ అయితే. ఇంకా చూసారా అందరూ బయలుదేరే వాళ్ళు, కొంతమంది అయితే ఆ రోజు అయితే వెళ్ళిపోయినారు. కొంతమంది అంటే ఒక 4 to 5 members అయితే ఆ రోజు వెళ్ళిపోయినారు. ఇంక ఇక్కడ చార్లీ అయితే లోహిత అని పిలుస్తాడు అనమాట. ఏమంటే అంత ఆడుకోవాలంట లోహిత, వెనక్కి తిరిగి చూడకుండా ఉన్నిందంటే కనుక చూసినారా అదండి అట్లా చేతులు బట్టి ఇట్లా రఫ్ చేస్తాడనమాట. అవన్నీ ఎట్లా అంటే రఫ్ చేస్తూ ఉండాలి చూసినారా, అట్లా బరికేస్తాడనమాట వాడు. చూసారా ఈపు మనకేమంటే ఈపు బాగా నవ్వేటప్పుడు అట్లా కూర్చోవాలి మన దగ్గర బాగా, నన్నేం మాట్లాడు నేనేమన్నా అంటాననేసి ఇంకా ఇట్లా పిల్లోల్ని వాళ్ళని వీళ్ళని చూసినారా అట్లా సతాయిస్తాడనమాట వాడైతే, ఆడుకోండి నాతో అని. పాపము చార్లీకి ఏమంటే ఈసారి ట్రిమ్మింగ్ చేయించుంటే బాగుండేదండి. నా తమ్ముడైతే ఇల్లు ఖాళీ చేసినప్పుడు పోగొట్టేసుకున్నాడంట, వాళ్ళ కుక్కకు కూడా ట్రిమ్మింగ్ అనేది చేపించలేదు హెయిర్ అనేది. ఇంక ఇక్కడ చూసినారా ఆవులనైతే ఎంత చక్కగా అలంకారం చేసినారో, బాగుండిందనమాట. ఇంక అప్పటికి మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయిందనమాట. ఈ సంవత్సరం అయితే చాలా లేట్ అయిపోయింది, కావాల్సిన లేట్ చేసుకున్నాం అనిపిస్తుంది నాకు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అన్న మేలు హర్ష పాపకు రెడీ చేసి నేను రెడీ అయినాను. ఈసారి ఏమంటే మా పిన్నమ్మ కూతురు ఉండి కూడా, మా చెల్లెలు ఉండి కూడా నాది లేట్ అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడ ఫొటోస్ కూడా లాస్ట్ ఇయర్ అయితే ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఏమంటే ఇంకా అప్పటికి వీళ్ళైతే బయలుదేరుతున్నారు బెంగళూరు నుంచి, బెంగళూరుకి అయితే వెళ్తున్నారు. హర్షి పాప కూడా రెడీ అయిందనమాట. ఇంకా హర్షి పాపకి ఏమంటే పై టు పవడ్ అయితే వేస్తున్నాను. బ్లౌజ్ కొంచెం లూజ్ అయిందంటే అనిపించింది అనమాట నాకు, కొంచెం కాదు చాలా అంటే ఫినిషింగ్ లేదు అన్నట్టుగా అనిపించింది. ఇంకా అంటే ఫినిషింగ్ అంటే చాలా లూజ్ లూజ్గా పెట్టేసింది అనమాట అక్క, నేను చూసుకోలేదండి. నా బ్లౌజ్ అయితే కనుక ఫుల్ టైట్, రెండు కుట్లు ఇప్పేంత వరకు కూడా ఫుల్ టైట్ అనమాట. ఇంకా అప్పటికప్పుడు అన్నీ చేసుకునేసరికి లేట్ అయిపోయింది. మిషన్ ఉండి ఉంటే హర్షి పాపది కూడా ఒక బ్లౌజ్ అనేది స్టిచ్ చేసి వేసేసి ఉండేదాన్ని. ఖచ్చితంగా ఒక మిషన్ అనేది తీసుకోవాలన్నమాట. ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ఖచ్చితంగా ఒక మిషన్ అనేది పెట్టుకోవాలా. నాకు బ్లౌజ్ కుట్టడం అనేది చాలా ఇష్టం అనమాట. ఇక్కడ అందరూ కూడా రెడీ అయిపోయి బయటకైతే వచ్చేస్తున్నారనమాట. ఇంకా అంతా కూడా మా పిన్ని ఏమంటే శారీ అటు కట్టుకుంటూ ఉంది. మా పిన్ని, నా పిన్ని వాళ్ళ పిల్లలు, మా బాబాయ్, సాయి అయితే వెళ్ళిపోయినారు. ఇంకా నేను, మా ఆయన ఇంకా అంతా కూడా ఇప్పుడైతే వెళ్తున్నాం. వీళ్ళు వచ్చేసి ఇప్పుడు బెంగళూరుకి అయితే వెళ్ళిపోతున్నారు. దగ్గర దగ్గర 7 అయితే అవుతుంది. చింతామణి వెళ్ళేసరికి ఖచ్చితంగా 1.5 అవర్ అవుతుంది అనమాట. ఇంకా అక్కడ నుంచి 1 అవర్ జర్నీ అంతే. చింతామణి నుంచి బెంగళూరు చాలా దగ్గరే అనమాట. ఇంకా నేను వచ్చేసి ఇది కూడా Meeshoలో తీసుకున్నాను. హర్ష పాపది కూడా Meeshoలో తీసుకున్నాను. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట నాకైతే. నిజంగా చాలా బాగా మంచి లుక్ వచ్చింది. మా అమ్మకైతే నచ్చలేదంట. మా అమ్మకైతే ముసలోళ్ళు చీర ఉన్నట్టుందంట, అంటే వయసు అయిపోయిన వాళ్ళు కట్టుకుంటారు అట్లుందంట. నాకేమంటే బాగా నచ్చింది అనమాట శారీ వచ్చేసి.
హర్షి.
Welcome to Swathi Vasu Lifestyle.
Welcome to Swathi Vasu Lifestyle. Welcome to Swathi Vasu Lifestyle.
ఇంకా ఇది వచ్చేసి భోగి అనమాట. మా పల్లెలో వచ్చేసి భోగి అంటే ఆవులు, ఊర్లో ఉన్న ఆవులంతా ఇలా పిలుచుకొని వచ్చి ఇట్లా చిట్ల కుప్ప అయితే వేస్తారనమాట. ఇంకా ఇట్లా పెద్ద చిట్ల కుప్ప వేసి ఇంకా ఆవులనంతా కూడా ఇంకా అంటే ఆ నిప్పు అనేది ఆవులు చూస్తే ఆరోగ్యంగా ఉంటాయని వీళ్ళ నమ్మకం అనమాట ఊరి వాళ్ళది. కాబట్టి ఎట్లాంటి ఆవు కడుపుతో ఉన్న ఆవును కూడా పిలుచుకొని వచ్చి జస్ట్ అట్లా చూపించేసి అయితే పిలుచుకొని వెళ్ళిపోతారనమాట. ఇంకా ఏమంటే ఇక్కడ ఆవుల్ని బెదిరించే వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు, ఆవులు వచ్చేసి మీదకి వచ్చేస్తూ ఉంటాయి. మనకి చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇంకా ఇక్కడ పాములు కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట, అవి కూడా చూసుకొని ఉండాలన్నమాట. చూస్తున్నారా, చిట్లా కుప్ప అనేది ఇట్లా వెలుగుతూ ఉంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంకేమంటే కొంచెం త్వరగా రెడీ అయి ఉంటే కొన్ని కొన్ని పిక్స్ తీసుకునే వాళ్ళమే అనిపించింది అనమాట, అంతే. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఆవు అనేది మిందకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఎవరో బెదిరిస్తుంటే మిందకే వచ్చేస్తుంది. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు చాలా భద్రంగా ఉండాలన్నమాట, అవి ఎట్లా వస్తాయో తెలియదు వాటికి కూడా. ఇంకా ఏమంటే ఇక్కడ చూస్తున్నారా చిట్లా కుప్ప ఎంత హైట్లో వెలుగుతూ ఉందో. ఆ రోజు ఏమంటే మధ్యాహ్నం వరకు కూడా తుంపర్లు అనమాట. ఇంక ఈ చుట్లా కుప్ప వెలిగిస్తారా లేదన్నట్టుగా అనిపించింది. నా శారీ ఇక్కడ గమనించినారా, రెడ్ కలర్ అంతా కూడా పింక్ కలర్లకు అయిపోయింది, నావీ బ్లూ కలర్ అంతా బ్లాక్ కలర్లకు అయిపోయింది అనమాట. అంటే ఆ లైటింగ్కి అట్లా అనిపిస్తుంది శారీ కూడా. ఇట్లా ఈ డిజైన్ కూడా చాలా బాగా అనిపించింది. మా పిన్ని వచ్చేసి పింక్ అనుకుంటా, pink and navy blue colour అనమాట, గ్రీన్ కనిపిస్తుంది మా పిన్ని శారీ కూడా. చాలా బాగా అనిపించింది, కొత్తగా అనిపించింది మాకైతే. ఆ లైటింగ్కి ఆ వీడియోలో చూసేసరికి కొంచెం చూస్తున్నారా బ్లాక్ అండ్ పింక్ అయిపోయింది అనమాట. నేను కట్టుకున్నది వచ్చేసి red and navy blue colour అనమాట. దీని శారీ లింకు, ఆ తర్వాత హర్షి పాప లంగా జాకెట్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే లింక్ ఇస్తాను, వెళ్ళి కావాలన్న వాళ్ళు తీసుకోండి. క్వాలిటీ కూడా బాగుందన్నమాట, మనం పెట్టినంత రేంజ్లోనే బాగుంది. శారీ వచ్చేసి 500 పడింది. హర్షి పాప లహంగా వచ్చేసి 635 రూపీస్ అయితే పడింది అనమాట. ఇంక ఇక్కడే అనమాట కాటమరాయుడు అనేది. ఇంక ఇక్కడ వచ్చేసి మనము గంపలో బెల్లం పువ్వు అవన్నీ తీసుకొని వెళ్ళినారు కదా, అవన్నీ కూడా ఇక్కడికి తీసుకొని వచ్చి బెల్లం పువ్వు చేసి ఇక్కడ వచ్చేసి కాటమరాయుడిని అయితే పెడతారు వాళ్ళు. బాగా అనిపిస్తుంది. ఖచ్చితంగా ఇలా ముక్కొని అయితే వెళ్తామన్నమాట. చూసినారా, ఇట్లా అంటే విగ్రహం ఏమి ఉంటుంది కానీ ఇట్లా బండలకి ఇంకా ఇట్లా పసుపు కుంకుమ పెట్టి పూజలు అయితే చేస్తారు. ఇంకా ఇక్కడ చూసినారా, ఇదంతా బెల్లం పువ్వ నా చేతిలో పెట్టేస్తారనమాట. బాగా అందరూ తప్పించుకునేస్తారు. వాసు వచ్చి మా పిన్నమ్మ కూతురు చేతిలో పెట్టేస్తుంది. ఇంకా ఇక్కడ చూసినారా, అదో చూసినారా, ఇట్లా ఎత్తుకొని వచ్చినాను అనమాట. నేను వీధంతా ఊరంతా తిరుక్కొని ఇట్లా ఎత్తుకొని వచ్చినాను, ఎవ్వరు కూడా ఇప్పించుకోలేదన్నమాట. నా చేతిలో ఉన్నింది. నేను ఏం చేసేది చెప్పండి. పోనీ తిందాం అనుకుంటే చేతిలో ఏమో అసలు ఎట్లా తినేది, ఎడం చేతిలో పెట్టుకొని ఎట్లా తింటాం చెప్పండి. ఆ బెల్లం పువ్వు అనేది ఇంటికి ఎత్తుకొని వచ్చేసినాను అట్లే మెల్లిగా.
ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలకంతా కూడా ఫొటోస్ అయితే తీస్తున్నాను. మా బాబాయ్ పెద్ద కూతురు, చిన్న కూతురు, ఇంకా మధ్యలో ఉండేది వచ్చేసి హర్షి పాప అనమాట. చాలా క్యూట్గా ఉన్నారు వీళ్ళైతే. ఇంకా మా ఆయన చూసినారు వెనకాల నుంచి కూతురు లహంగాలో ఉంటే మురిసిపోతున్నాడు అనమాట మా ఆయన. ఇంకా మా ఆయన్ని అంతు పట్టలేమన్నమాట. హర్షి పాప కొంచెం బాగా రెడీ అయిందంటే కనుక హర్షి పాప కన్నా ఎక్కువ మా ఆయన కళ్ళల్లో మెరుపులు ఉంటాయన్నమాట. అంత హ్యాపీ అయిపోతాడు మా ఆయన వచ్చేసి. ఇంకా ఇక్కడ ఏమంటే కొన్ని కొన్ని షార్ట్ వీడియోస్ ఆల్రెడీ చూసే ఉంటారు, దెబ్బలు పడతాయి సాంగ్. ఆ తర్వాత కొన్ని కొన్ని షార్ట్ వీడియోస్ అయితే తీసున్నాను అనమాట. వాళ్ళు ఆల్రెడీ అప్లోడ్ కూడా చేసేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఏమంటే ఇంకా హర్షి పాప ఏందో డ్యాన్స్ అయితే చేస్తుంది, బాగానే కులుకుతుంది అనమాట. ఇంకా దానికి తోడు మనం ఏమైనా కొంచెం బాగా నేర్పించినామంటే పర్వాలేదు, డ్యాన్స్లో బాగానే పనికొస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా నేను, మా చెల్లెలు, వాసు అనమాట. ఇంకా ఇక్కడ ఏమంటే ఆ లాస్ట్ వీడియోలో చెప్పున్నాను కదా, మా పిన్నమ్మ కూతురుకు కూడా శారీ తీసుకొని వచ్చినాము అనేసి. ఇంకా ఇక్కడ ఏమంటే శారీ అయితే ఇచ్చానమాట. పాపము నేను కూర్చొని ఉన్నాను అనమాట మార్నింగ్, అక్క నేను పోయిస్తాను అనింది. యాక్చువల్ చీర ఇవ్వాలన్నమాట. సరే పోయిరా పో అన్నాను. మళ్ళీ నాకెందుకో గుర్తుకొచ్చిందనమాట, అవును చీర తెచ్చినాం కదా అన్నట్టుగా మళ్ళీ నిలిపి చీర అయితే ఇచ్చి, ఇంకా చందన వాళ్ళు, ఆ తర్వాత మా ఆయన కూడా వెళ్ళిపోయినాడు, ఎందుకంటే షాప్ ఉంది కాబట్టి. ఇంకా నేను ఒక అప్పుడు వీళ్ళు వెళ్ళిపోయినప్పటికి 3-4 డేస్ అయితే ఉన్నానన్నమాట అక్కడే. ఇంకా మా ఆయన వీళ్ళంతా కూడా వెళ్ళిపోయినారు. ఇంకా మా ఆయన వచ్చేసి ఆర్టీసీ బస్సులో బస్ ఎక్కుతారు, వీళ్ళు వచ్చేసి 3 రోడ్లు అయితే బస్సు ఎక్కుతారనమాట నిమ్మలపల్లి క్రాస్లో. ఇంకా వీళ్ళైతే వెళ్తున్నారు. ఇంకా నీళ్ళు అయితే వస్తున్నాయి అనమాట. సామాన్లన్నీ తోమేస్తున్నాను, దండిగా ఉన్నాయన్నమాట సామాన్లు అయితే. ఇంకా హర్షి పాప అయితే బయట అంత వీళ్ళంతా పిల్లలైతే బయట ఆడుకుంటూ ఉన్నారనమాట. హర్షి పాప ఎట్లా ఏమంటే పెద్దవాళ్ళు కనిపిస్తే వాళ్ళతో ఆడుకోదన్నమాట. అంటే హర్షి ఏజ్ వాళ్ళతో సరిగ్గా ఆడుకోదు, హర్షి కన్నా చిన్న పిల్లలతో ఆడుకుంటుంది అనమాట బాగా. ఇంకా ఇక్కడ మా ఆయన బాయ్ చెప్తుంటే కూడా ఆడుకునింది ఆడుకునింది. ఇంకా మా ఆయన పాపం బాయ్ ఇంకా పాపం మా ఆయన అయితే వెళ్తూ ఉన్నాడు. ఇంకా ఆయన కూడా ఏమంటే నాతో పాటు వచ్చేసేయండి, ఇంకా 4 రోజులు ఉందరు మళ్ళీ హాలిడేస్లో ఇంట్లో అనేసి అన్నాడు అనమాట. ఇంకా మేమేమంటే మాకు ఉండేది ఇంకా 4 రోజులు, మళ్ళీ మాకు వచ్చేదానికి కుదరదు అనమాట. ఎందుకంటే హర్షి పాప స్కూల్ ఉంటుంది కాబట్టి. ఇంకా నేనైనా మేకప్స్ ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటాను అమ్మ వాళ్ళ దగ్గరికి. హర్షి పాప అసలు రాలేదనమాట, స్కూల్ ఉండిందంటే. ఇంకా అందుకోసం అనేసి నేను రానంటే మా ఆయన అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా ఈ వీడియో అయితే ఇంతట్లో అయితే ఎండ్ అయితే చేస్తున్నానండి. ఖచ్చితంగా మంగళవారం రోజు కన్నా నా లక్ అనుకుంటే ఒకవేళ అదేమన్నా వాళ్ళు ఏమన్నా రిలీజ్ చేస్తే చేయొచ్చు, మళ్ళీ ఎందుకో తెలియదు, చెకింగ్లు అయితే పెట్టున్నారు మంగళవారం రోజు వీడియో అనేది. అది కన్నా వచ్చిందంటే కూడా బాగుంటుంది. మీకు కన్నా వీడియో కన్నా నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Take care. Bye.